నమస్తే, welcome to Eera Telugu YouTube channel. ఈరోజు నేను మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. అవి వచ్చేసి మనకు జిఎస్పి కంపెనీలో ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అండి. ఇది చాలామంది రైతులకు తెలుసు. దీంతోపాటు మరొక రెండు అండి. ఇంకోటి మనకు ధనుక కంపెనీలో ఒమైట్ అండి. దీంతోపాటు మరొకటి వచ్చేసి పారిజాత కంపెనీలో మనకు జేఫన్ అల్ట్రా. ఈ జేఫన్ అల్ట్రా మరియు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ ఈ రెండింటిలో సేమ్ టెక్నికలే ఉంటాయండి. దీంతోపాటు ఈ ఒమైట్ అనేది మనకు ఎర్రనల్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే మనం ఈ ఒమైట్ అనే మందులో ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ కలుపుకోవాలా లేకపోతే జేఫన్ అల్ట్రా కలుపుకోవాలా అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఓమైట్ అనే మందులో ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అనే మందు కలుపుకోవాలా లేదా జేఫన్ అల్ట్రా మందు కలుపుకోవాలా అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేస్తారని ఆశిస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి మనకు జిఎస్పి కంపెనీలో ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అనే మందు చాలామంది రైతులకు తెలుసండి. దీనిలో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు ఇలా చూసినట్లయితే మీరు పైరిపాక్సిఫెన్ టెక్నికల్ వచ్చేసి ఐదు శాతం ఉంటుంది, డైఫెథన్ టెక్నికల్ వచ్చేసి ఇరవై శాతం ఉంటుందండి. అంటే మనకు ప్రెగసిక్స్ టెక్నికల్తో పాటు ఈ సుమిటోమో కంపెనీలో మనకు ల్యానో అనే పేరుతో ఒక ప్రొడక్ట్ ఉంటుందండి. దానిలో వచ్చేసి మనకు మీరు చూస్తున్నటువంటి ఈ ఫైర్ ఫ్యాక్షన్ టెక్నికలే దానిలో ఉంటుందండి. ఆ రెండు టెక్నికల్ కలిపి మనకు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూలో కాంబినేషన్లో రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు పూర్తిగా తెల్లదోమ నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనకు లైట్గా కొంతవరకు ఎర్రనల్లి కంట్రోల్ చేసుకోవచ్చండి. అయితే మనకు దీని కాంబినేషన్లో చాలామంది రైతులు కొంతమంది న్యూట్రన్స్ వాడతారు, మరికొంతమంది ఇంకా నల్లి సమస్య ఉంటే ఒమైట్ కానీ అబాసిన్ కానీ లేకపోతే మనకు ఎండూరర్ కానీ కలిపి వాడే ప్రయత్నం చేస్తున్నారండి. ఈ ఒమైట్ మరియు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ ఈ రెండు కాంబినేషన్ కూడా మనకు రిజల్ట్ బాగానే ఉంటుందండి. కాకపోతే మనకు ఈ ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో పై మూడుతో పాటు ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ఇందులో మనకు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ వచ్చేసి డోస్ అనేది కొంచెం తక్కువగా ఉంటుందండి. ఏదైతే మీకు చెప్పానో ఇప్పుడు పారిజాత కంపెనీలో జేఫన్ అల్ట్రా ఈ రెండింటి మధ్య తేడా ఏంటి, దీనిలో దానిలో మనకు డోస్ ఎంత ఉంది అనే దాని గురించి తెలుసుకుందాం. దీనిలో వచ్చేసి మనకు మీరు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్లో చూసినట్లయితే ఫైర్ ప్యాక్స్ ఫిన్ వచ్చేసి ఐదు శాతం ఉంటుంది, డైఫెథ్రిన్ వచ్చేసి ఇరవై శాతం ఉంటుందండి. అదే మీరు ఈ జేఫోన్ అల్ట్రా చూసినట్లయితే డైఫెథ్రిన్ వచ్చేసి ముప్పై శాతం ఉంటుంది, పైర్ఫెక్సిన్ వచ్చేసి నీకు ఎనిమిది శాతం ఉంటుందండి. అంతే మనకు ఈ డైఫెథ్రిన్ అనేది ఐదు శాతం పెరిగింది, మన ఫైర్ఫెక్సిన్ అనేది మూడు శాతం పెరిగిందండి. కాబట్టి ఈ మన జేఫోన్ అల్ట్రాల డోసేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు మనకు దీని క్వాంటిటీ వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ మనకు మార్కెట్లో లభిస్తుందండి. ఈ కాంబినేషన్ వచ్చేసి మనకు చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ కంటే కొంచెం మనకి జేఫోన్ అల్ట్రా అనే మందు బాగా పనిచేస్తుంది కాబట్టి ఎవరైనా రైతులు దీన్ని వాడకపోతే ఒకసారి వాడే ప్రయత్నం చేయండి. దీనివల్ల మనకి ఏం లేదండి, పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు. మనకు దీనిలో ఫైర్ ఫ్యాక్సిన్ వచ్చేసి ఎనిమిది శాతం ఉంటుంది కాబట్టి ఈ తామర పురుగుతో పాటు లైట్గా మనకు ఎర్రనల్లి కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనకు ఈ డైఫెథ్రిన్ వచ్చేసి ముప్పై శాతం ఉంటుంది కాబట్టి పూర్తిగా మనం తెల్లదోమను నివారించుకునే అవకాశం ఉంటుందండి. దీని కాంబినేషన్లో కూడా చాలామంది రైతులు రకరకాల మందులను వాడుతున్నారు. అయితే నేను మీకు చెప్పేది ఏమిటంటే ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ వాడే రైతులకు ఒకసారి మీరు దీన్ని కూడా వాడాలనిపిస్తే ఒకసారి జేఫోన్ అల్ట్రా వాడే ప్రయత్నం చేయండి. ఎస్ఎల్ఆర్ కంటే ఈ జేఫోన్ అల్ట్రా అనే మందు చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడైతే ఈ చాలామంది రైతులు మా సైడు ఎక్కువగా దీన్నే వాడుతున్నారు. ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ ఇచ్చినా కూడా తీసుకోవడం లేదండి. ఎందుకంటే కొంచెం దీంట్లో మందు పర్సెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు మందు బాగా పనిచేస్తుంది కాబట్టి రైతులు దీన్ని అడుగుతున్నారు కాబట్టి మేము ముందుకు ఈ మందును తేయడం జరిగింది. అయితే దీంతో పాటు మనకు కాంబినేషన్లో కలిపే మందు వచ్చేసి మీరు చూడ ఆల్రెడీ మీకు తెలుసు అండి, అది మనకు ధనుకో కంపెనీలో ఒమైటు. దీంట్లో మనకు ప్రాపర్గా టెక్నికల్ అనేది ఉంటుందని తెలుసు. దానిలో మనకు యాభై శాతం ఈసీ రూపంలో ఉంటుందని కూడా తెలుసు. ఈ ఒమైట్ అనేది కూడా దేనికి పనిచేస్తుంది అనే దానికి కూడా రైతులకు తెలుసు అండి. ఇది మనకు ఎర్రనల్ని కంట్రోల్ చేసుకోవడం చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే చాలామంది రైతులకు ఏ మందు దేన్ని కొట్టుకోవాలని తెలుసు, కానీ ఏ మందుకు మనం ఏ మందు కాంబినేషన్ కలిపి వాడాలి అనే దాని గురించి చాలామంది రైతులు తెలియక రకరకాల కాంబినేషన్ కలిపి వాడుతున్నారు కాబట్టి మీకు మందులు అనేవి సరిగ్గా పనిచేయడం లేదండి. కాబట్టి ఏ మందుకు మనం ఏ మందు కాంబినేషన్ కలుపుకోవాలనే దాని గురించి ఒకటికి ఒక రెండు మూడు సార్లు ఆలోచించుకొని ప్రతి ఒక్క మందు కూడా వాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు ఈ మార్కెట్లో రేట్ అనేది లేదండి మిర్చికి. కాబట్టి ఇంతవరకు మనం ఏం చేసాం, దాదాపుగా రెండు వేలు, మూడు వేలు, ఇరవై ఐదు వేల మధ్యలో చాలామంది రైతులు పెట్టుబడి పెట్టి మందులు అనేవి వాడారండి. ఇప్పుడు మనకి ఏమైంది, మార్కెట్లో మనకు రేట్ లేదు కాబట్టి కొంచెం చిన్న చిన్న మందులు వాడే ప్రయత్నం చేయండి. వెయ్యి కానీ పదిహేను వందలు కానీ ఈ మధ్యలో వచ్చేటటువంటి మందుల గురించే తెచ్చుకొని వాడే ప్రయత్నం చేసుకుంటే మీకు కొంతవరకు పెట్టుబడి అయినా మిగులుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా కానీ పెద్ద పెద్ద మందులు కొట్టకండి. అందులో మీకు మేజర్గా ఈ బయో మందులు మాత్రం అసలుకే వాడకండి. కంపెనీలో మనకు మంచి మంచి మందులు ఉన్నాయండి. నీకు వచ్చేసి ఇప్పుడు జేఫన్ అల్ట్రా మరియు ఒమైట్ కానీ ఎస్ఎల్ఆర్ కానీ లేకపోతే ఒమైట్ కానీ ఇవి రెండు కూడా మీకు పదిహేను వందలలో వస్తాయండి ఇవి. కాబట్టి ఏ మందును మనం దేనికి కొట్టుకోవాలి, దీని కాంబినేషన్ ఏ మందు కొట్టుకోవాలి అనేది తెలుసుకొని మీరు వాడుకున్నట్లయితే మీ యొక్క మిరపలో సమస్యలను కంట్రోల్ చేసుకోవచ్చు, పెట్టుబడిని కూడా మిగిలించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి కొంచెం జాగ్రత్తగా చిన్న చిన్న మందులే వాడే ప్రయత్నం చేయండి. మీరు వచ్చేసి ఒమైట్ మరియు ఈ జేఫన్ అల్ట్రా ఒకసారి వాడి చూడండి. ఈ రెండు కాంబినేషన్లో మనకు దాదాపుగా పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు అండి. దాంతోపాటు మీకు ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని కూడా నివారించుకునే అవకాశం ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మా సైడ్ ఎక్కువ రైతులు వీటినే వాడుతున్నారు. ఈ వాడిన రైతు కూడా మనకు రిజల్ట్ బాగానే ఉందని చెప్పాడు కాబట్టి ఈరోజు మీ ముందుకు ఈ మందులను తేయడం జరిగింది. మనకు వచ్చేసి జేఫన్ అల్ట్రా మాత్రం ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ అనే మందులో ఉన్నటువంటి టెక్నికల్ ఉంటుంది. కాకపోతే దానికంటే దీనిలో పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది తప్ప కానీ సేమ్ అదే మందులాగా పనిచేస్తుందండి. ఈ చాలామంది రైతులు ఫేమస్ వచ్చేసి మనకు జిఎస్పి కంపెనీలో ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అండి. ఈ జేఫన్ అల్ట్రా అనేది మనకు కాంబినేషన్లో వచ్చింది కానీ కాకపోతే మనకు పర్సెంటేజ్ పెంచి వచ్చింది కాబట్టి దీని క్వాంటిటీ కూడా మీరు చూసినట్లయితే ఇగో నాలుగు వందల ఎంఎల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుందండి. కాబట్టి ఒక ఎకరానికి ఎంత డోసు వాడుకోవాలి అనే దాని గురించి కూడా మీకు చెప్తాను. ఇది వచ్చేసి మనకు ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి. ఇది వచ్చేసి మీరు నూట ఇరవై లీటర్లకు వాడుకునే ప్రయత్నం చేయండి, పావు లీటర్ వచ్చేసి. అదేవిధంగా ఇది వచ్చేసి నీ కూడా ఎకరం డోస్ అండి. ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్. కాబట్టి రైతులు జాగ్రత్తగా వాడే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే మాత్రం షేర్ చేయండి. లేకపోతే వాట్సాప్ గ్రూప్లలో కానీ లింకు ద్వారా కానీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ వీడియోలు కానీ, లేకపోతే షార్ట్ వీడియోలు కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి, మీకు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే మీకు ఏమైనా ఇతర సమాచారం కోసం డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తానండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. అయితే చాలామంది రైతులు ఏం చేస్తున్నారు అంటే, అన్న మీరు చెప్పేటటువంటి ఈ మందులు అనేది మాకు క్లారిటీగా కనిపించడం లేదని చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి నేను ఏ వీడియో అయితే చేస్తానో మీకు మందులు చూపించే వీడియో చేస్తానండి. కాబట్టి ఈ వీడియో మీకు క్లారిటీగా కనిపిస్తాయి, ఈ మందులు అనేది మీకు క్లారిటీగా కనిపించాలని చెప్పి నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇంతకుముందు నా పాత వీడియోలు నేను టేబుల్ పైన ఈ మందులు పెట్టుకొని వీడియో చేసేది. కాకపోతే ఇక్కడ నుంచి మాత్రం నేను వీడియోలు మాత్రం మీకు మందులు క్లారిటీగా కనిపించాలి కాబట్టి ఈ విధంగానే చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్. Thank you.